Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: మోషే ప్రవక్త అన్నయ్యైన అహరోను మోషే కన్నా వయసులో ఎంత పెద్దవాడు? ఆప్షన్ ఏ 5 సంవత్సరాలు, ఆప్షన్ బి 3 సంవత్సరాలు, ఆప్షన్ సి 10 సంవత్సరాలు, ఆప్షన్ డి 1 సంవత్సరము. సరియైన జవాబు 3 సంవత్సరములు. వారు ఫరోతో మాట్లాడినప్పుడు మోషేకు 80 ఏండ్లు, అహరోనుకు 83 ఏండ్లు. ఇది నిర్గమకాండము 7వ అధ్యాయము 7వ వచనంలో వ్రాయబడి ఉన్నది.
నీ ఉపదేశమును నాకు బోధపరచుము, నీ ఆశ్చర్యకార్యములను నేను ధ్యానించెదను. కీర్తనల గ్రంథము 119వ అధ్యాయము 27వ వచనం. Have a nice day.